Welcome to SRM NEWS. Manthani municipal మాజీ కౌన్సిలర్ కుర్ర లింగయ్య ఇంటిని దౌర్జన్యంగా మున్సిపల్ అధికారులు, సిబ్బంది కూల్చివేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు బీజేపీ రాష్ట్ర నాయకులు చెల్ల నారాయణరెడ్డి అన్నారు. దౌర్జన్యంగా మున్సిపల్ సిబ్బంది కూలగొట్టిన లింగయ్య ఇంటిని శనివారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న లింగయ్యను కాంగ్రెస్ పార్టీలో కలుపుకొని మున్సిపల్ చైర్మన్ పదవి కోసం అవిశ్వాస తీర్మానం పెట్టి కాంగ్రెస్ చైర్మన్ కి ఓటు వేయించుకుని కాంగ్రెస్ నాయకులు లబ్ధి పొందారని ఆయన తెలిపారు. ఇందిరమ్మ రాజ్యం పేదల రాజ్యం అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక ఎస్టీ కులానికి చెందిన లింగయ్య ఇంటిని కూల్చివేయడం సమంజసమేనా అని ఆయన ప్రశ్నించారు. కుర్ర లింగయ్యకు ఇల్లు బిల్డింగ్ పట్టా సర్టిఫికేట్ ఉందని, 2014లో గ్రామ పంచాయతీ సర్టిఫికేట్ ఉండి అప్పుడు ఆర్థిక పరిస్థితులు వెసులుబాటు లేక మున్సిపాలిటీ అయ్యాక మున్సిపాలిటీలో 1,15,000 రూపాయలు కట్టి పర్మిషన్ తీసుకున్నాడన్నారు. పర్మిషన్ తీసుకున్నటువంటి బిల్డింగ్ కూల్చివేయడం వెనుక ఆంతర్యం ఏంటని, ఇదొక రాజకీయ కక్షలాగా భావిస్తున్నామని ఆయన చెప్పారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకు భద్రత, గౌరవం లేదన్నారు. లింగయ్యకు 1 కోటి 20 లక్షలు నష్టం జరిగిందని, ఆ నష్టాన్ని మంత్రి శ్రీధర్ బాబుగా నష్టపరిహారం కింద ఇప్పించాలని ఆయన డిమాండ్ చేశారు. నిన్న రాత్రి వరకు స్టే ఆర్డర్ ఉండి మళ్లీ స్టేను ఉన్నప్పటికీ కూలగొట్టడం సరైంది కాదన్నారు. ఒక ఎరుకుల కులానికి చెందిన బిడ్డకు అన్యాయం జరిగిందని, మంథని పట్టణంలో వందలాదిగా ప్రభుత్వ భూముల్లో ఇండ్లు ఉన్నప్పటికీ వాటిని కూలగొట్టడం కోసం ఎందుకు చర్యలు తీసుకోకుండా కేవలం ఒక ఎస్టీ బిడ్డ ఇల్లు కూలగొట్టడం అమానుషమని అన్నారు.
అదే. ఆహా, ఇది ఈయన ఏం చేసిండంటే వీళ్ళకు రాసిండు అన్నమాట. ఎవరు? మున్సిపల్ కమిషనర్కు రాసిండు. ఎవరు? తహసీల్దార్. తహసీల్దార్ ఈయనకు రాసిండు, ఇలా మాకు ఇది గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే మున్సిపాలిటీలో మనకు ఇది డిస్మెంటల్ చేయడానికి మీరు వెహికల్స్ ప్రొవైడ్ చేయండి అని. అయితే వీళ్ళకి పోలీసు వాళ్ళకు కూడా రాసిండు వీళ్ళు.
ఇదే రాసిరు కానీ పలానా వ్యక్తి దగ్గర పోయి పలానా ఇల్లు కూలగొట్టమని రాయమని కదా సార్.
అని ఏం చేయలే. లేదు లేదు, అట్లేం లేదు. మరి ఇంత దౌర్జన్యం ఏంది? ఏం కొంపలు అట్టుకపోయినాయి కూలగొట్టిండు?
అంటే ఎస్టీ అని కావచ్చు సార్ మరి.
అదే.
అవి కూడా.
అవి వేరే సార్. అవి ఇద్దరి పేర్లు, అవి ఇద్దరి ఇద్దరి ఇల్లు అవి.
ఇప్పుడు ఇవన్నీ ఉండంగా అది కూడా చిన్నది కూడా తీసేస్తారా సార్?
ఇదేమో కోర్టులు ఉంది, అది కోర్టులో లేదు, అది లేదు.
ఎస్టీ అనా?
వాళ్ళు
అంటే ఎస్టీ అనే కావచ్చు సార్.
ఇది కాదు సార్, ఇదే అదే సార్, దీనికి నంబరే లేదు సార్. నాకు తెలియదా? నా ఇంటి ముందు వచ్చింది, నాకు తెలియదు, నంబరే లేదు.
అంటే ఇప్పుడు నాకు ఒక్కటి చెప్పు, ఇది కోర్టులో ఎవరన్నా వేరే ఆయన వేసిండా లేకపోతే ఈ ఎంఆర్ఓ వేసిండా?
లేదు, కోర్టులో వాడు వేసిండు కేసు.
ఎవరు?
మా వాడు వేసిండు, వాడు హరీష్ కాడ అన్నోడు వేసిండు. వాడు వేసి మొత్తం ఈ తిథి తెచ్చి ఎంఆర్ఓ దాకా గిమ్మారో దాకా ఇది అంతా కొంచెం.
అచ్చా అచ్చా. అయినా ఇప్పుడు నీ
ఆడేస్తే సార్.
వాడేస్తాయి ఉన్నాయి సార్, జిరాక్స్ ఉన్నాయి సార్.
సర్టిఫికేట్ ఇది, నీకు ఇచ్చిన సర్టిఫికేట్ ఇది.
మున్సిపాలిటీ నుంచి వచ్చిన సర్టిఫికెట్ ఉంటాయి.